సంఘ విశ్వాసులారా, ప్రభు నామమున మన ఎల్లరకు శుభములు సంతోషము దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు ప్రత్యేకముగా పక్షిరాజు యొక్క జీవిత చరిత్ర గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. పక్షిరాజు జీవితం ఎలా ఉన్నది, దానికి అనుకూలముగా దేవుని వాక్యము ఏమని సెలవిస్తూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి, జాగ్రత్తగా వినండి. దేవుని మాటలు ఆలకించేవారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎంతమందికి పక్షిరాజు తెలుసు? చేతండి. ఎంతమందికి పక్షిరాజు తెలుసు? ఒక ఐదుగురు మాత్రమే తెలుసా? మిగతా వారికి తెలియదా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు పక్షిరాజు అంటే ఏమిటో ముందు మనం గ్రహించాలి. పక్షిరాజు, పక్షులంటే తెలుసా? పక్షులంటే తెలుసా? రెండు రెక్కలు ఉంటాయి, ఎగురుతుంది కదా, భూమి మీద ఉండగలదు, ఆకాశంలోకి ఎగరగలదు. కాబట్టి దాన్ని ఏమంటారు? పక్షి అంటారు. మరి పక్షిరాజు ఏమిటి? దేవుడు బైబిల్ గ్రంథంలో పక్షుల గురించి కంటే పక్షిరాజు గురించి ఎక్కువగా మాట్లాడాడు. ప్రకటన గ్రంథంలో నాలుగు జీవులలో ఆఖరి జీవి పక్షిరాజు వంటిది అన్నాడు. దేవునికి స్తోత్ర. పక్షిరాజు అనగా పక్షులకే రాజు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. జంతువులకు రాజు ఎవరు? జంతువులకు రాజు ఎవరు? అడవికి రాజు ఎవరు అంటే చెప్తారు కదా. జంతువులకు రాజు సింహం ఎలాగో పక్షులకు రాజు డేగ లేక గ్రద్ద అని గరుడ పక్షి. ఈ పక్షిని చాలా రకములుగా దీనిని మనము చెప్పవచ్చును. ఈ డేగ యొక్క లక్షణములు ఏమిటి అని బాగా ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నది. ఈరోజు వర్తమానములో నూట ఇరవై నూట మూడవ కీర్తనలో ఐదవ వచనములో మంచి మాట మనకు కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏమిటా మాట? పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తి పరుచుచున్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ చూడాలి, దయచేసి అందరూ చూడాలి. పక్షిరాజు యవనాన్ని దేనితో పోలుస్తున్నాడు దేవుడు? పక్షిరాజు యవనాన్ని దేవుడు దేనితో పోలుస్తున్నాడు? మానవుని యొక్క హృదయముతో పోలుస్తూ ఉన్నాడు. పక్షిరాజు యవనం వలె ఎప్పటికప్పుడే ఎలా ఉండాలంట? క్రొత్తదిగా మారిపోవాలంట, క్రొత్తదిగా మరి మార్పు చెందాలి అని మాట్లాడుతున్న దేవుడు. దేవునికి స్తోత్ర. పక్షిరాజు యవ్వనము ఎలాగో క్రొత్తగా అవుతుంది? క్రొత్తగా అవడానికి అవకాశం ఏముంది? ఏ జంతువుకైనా ఏ పక్షికైనా కొత్త జీవితకాలం ఉంటది. ఆ జీవిత కాలంలో చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, యవన ప్రాయంలో వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో, మానవుని జీవితం లాగానే పక్షి జీవితం ఉంటుంది. దేవునికి స్తోత్ర. మానవుని జీవితం లాగానే జంతువు జీవితం ఉంటుంది. మానవుని జీవితం లాగానే ఈ లోకంలో ఉన్న ప్రాణుల జీవితాలు కూడా ఉంటాయి. బాల్య దశ, యవన దశ, వృద్ధాప్య దశ. వృద్ధాప్య దశ వచ్చేటప్పటికి ఆ యొక్క పక్షి లేక జంతువు లేక మనిషి మరణించడం జరుగుతుంది. దేవునికి స్తోత్ర. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యానికి అర్థం ఏమిటి? ఈ వాక్యానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటని బాగా ఆలోచన చేయగలిగితే, పక్షిరాజు యొక్క యవ్వనము క్రొత్తది అవుతున్నట్లుగా మన హృదయంలో ఉన్న తలంపులు, మన హృదయము కొత్తగా మారాలి, మన జీవితం కొత్తగా మారాలి, మన బ్రతుకు కొత్తదిగా మారిపోవాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆఖరిగా మాట్లాడుకుందాం. పక్షిరాజు యొక్క యవ్వనము ఎలాగో కొత్తగా అవుతుందో ఆఖరిగా మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా పక్షిరాజు యొక్క జీవిత చరిత్రలో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఆ పక్షిరాజు ఏ విధముగా ఉండగలుగుతూ ఉన్నది, ఏ విధముగా తన లక్షణాలు, తన స్వభావాన్ని చూపించగలుగుతుందో మనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున వాక్యాంశము పక్షిరాజు వలె ఎగిరే గుంపులో నీవు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. పక్షిరాజు వలె ఎగిరే గుంపులో మనం ఉండాలి. అందుకనే చూడండి, పక్షిరాజు అనగా డేగ లేక గ్రద్ద. ఈ పక్షిరాజు పక్షులన్నిటికీ రాజుగా కనబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. భూలోకములో ఎన్నో పక్షులు ఉన్నాయి, ఎన్నో ఎగురుతున్న పక్షులు ఉన్నాయి, ఎన్నో రకరకాల రంగురంగుల పక్షులు ఉన్నాయి, అనేక రీతులుగా మనల్ని సంతోషపెట్టే పక్షులు ఉన్నాయి, మాట్లాడే పక్షులు ఉన్నాయి, నాట్యము చేసే పక్షులు ఉన్నాయి. లేక ఆ రోజుల్లో పోస్ట్ మ్యాన్ లేడు గనక ఆ రోజుల్లో ఈ పక్షులు లెటర్స్ ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి పంపించేవి. ఒక సమాచారాన్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి పట్టుకెళ్ళాలంటే ఈ పక్షుల్నే వాడుకునేవారు రాజులు. రాజులు సహితము ఆ ముక్కుకి ఈ లెటర్ అందించి లేక ఈ సమాచారము తెలియచేయని వేరొక దేశంలో దేశ దేశాలు దాటుకుంటూ ఈ పక్షి ఆ రాజుకి ఈ సమాచారం పంపించేది. దానికి ఉదాహరణగా నోవహు కాలంలో మీరు చూడగలిగితే భూమి ఎండిపోయిందని, జల ప్రళయం తగ్గిందా లేదా అని ఒక నల్ల పావురాన్ని వాడలో నుండి నోవహు పంపిస్తాడు. దేవునికి స్తోత్ర.
ఆ పావురము ముక్కుకి ఏముంటది? త్రుంచబడిన ఒలివల ఆకు. ఆ ఒలివల ఆకు ముక్కున పెట్టుకున్నది వచ్చినప్పుడు అంటే నీళ్లు భూమి మీద తగ్గాయి. నీళ్లు తగ్గాయి గనక ఇక జలప్రళయం ఆగిపోయింది గనక మనము సురక్షితంగా ఈ భూమి మీదకి వెళ్ళొచ్చు అనే సమాచారాన్ని ఆ నల్ల పావురము తీసుకొచ్చిన సందర్భము మనకు కనబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్ర. పావురాలను చాలా చక్కగా ఆ పక్షి కనుక, అది కూడా పక్షే కనుక వాడుకునేవారు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఈ యొక్క పక్షులు రకరకాలుగా రకరకాలుగా మనుషులకు ఉపయోగకరంగా ఉండేవి. చూడండి, ఈ పక్షులే లేకపోతే పంటలు పాడైపోతున్న సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. చాలా మంది పంటలు పండిస్తూ ఉన్నారు. ఆ పంటల్ని పురుగులు పట్టి పీడిస్తూ ఉన్నాయి. అనేకమైన పంటల్ని పురుగులు తినేస్తూ ఉంటే ఈ పురుగుల్ని తినే ఈ పక్షులు లేకపోతే పంటలు, ప్రతి పంట పాడైపోతుంది. ఆ పంటలు మీద వాలుతున్న ఆ యొక్క పురుగులను తినే స్వభావం కూడా ఎవరికి ఉందంటే పక్షులకు ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. మన పంటలను కాపాడే పక్షులు, సమాచారాన్ని తీసుకెళ్లే పక్షులు, మాట్లాడే పక్షులు, నాట్యం చేసే పక్షులు, అనేక రీతులుగా వాడబడుతున్న పక్షులను మనం చూస్తున్నాము. కానీ వీటన్నిటికీ మించిన పక్షి, వీటన్నిటికీ మించినటువంటి పక్షి, పక్షి రాజు, పక్షులన్నిటికల్లా ఒక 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 ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి పక్షి ఈ యొక్క గ్రద్ద లేక డేగ కనబడుతూ ఉన్నది.